Addanki MLA Gottipati Ravikumar ఎన్నికల ప్రచారంలో భాగంగా కొరిసపాడు మండలం రావినూతల గ్రామంలో ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ 6 పథకాలను వివరిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా తెన్నేటి కృష్ణప్రసాద్ను గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా మేనిఫెస్టో విడుదల చేసిన జగన్ రెడ్డి 1 గంట 36 నిమిషాలు ప్రసంగించారు. అందులో ఆత్మస్థుతి, పరనింద తప్ప ప్రజలకు పనికొచ్చేది ఏమీ లేదని అన్నారు. మేనిఫెస్టోలో అంకెల గారడి, అబద్ధాలు తప్ప మరేమీ లేదని దుయ్యబట్టారు. మళ్లీ మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను దోచుకోవాలన్నదే ఆయన ఏకైక లక్ష్యమన్నారు. ఇప్పుడున్న రాష్ట్ర బడ్జెట్ 2.2 లక్షల కోట్లు కాగా రానున్న 5 ఏళ్లలో 3.2 లక్షల కోట్లకు పెరుగుతుంది. అయినా పాత వాటినే కొనసాగిస్తామన్నారే గానీ అదనంగా పెంచిస్తామనే హామీలు నామమాత్రం. ప్రభుత్వ నిధులు, ప్రకృతి వనరులు కొల్లగొట్టడానికే ఉన్న నిధులు అట్టి పెట్టుకున్నారే గానీ పేదలకు ఉదారంగా ఇచ్చిన హామీలు శూన్యమని గొట్టిపాటి రవికుమార్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోను ఎద్దేవా చేశారు.
అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న. స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న,
స్వచ్ఛమైన మనిషిరన్న, అచ్చమైన మనిషిరన్న. అద్దంకి ముద్దు బిడ్డనే రవికుమారన్న, పేదోళ్లకు బంధువాయనే రవికుమారన్న.
ఏ కష్టమంటే తెలిసినోడు, కలుపుగోలుతనం వాడు, చెమట విలువ గుర్తించిన చెరగని చిరునవ్వు వాడు, చరిత్రలో నిలుస్తాడు,
చరిత్రలో నిలుస్తాడు, చరిత్రలో నిలుస్తాడు.
అరరే అనునిత్యం అండదండ ఓర్పు ఎంతో ఉన్నవాడు, సహనమెంతో కలిగినోడు ఆ పన్నాస్తుడు.
ఆ పన్నా.
ఇంటింటా ప్రచారం చేస్తూ ఉన్నాము. దాదాపు మీ అందరికీ తెలియని కాదు, ఇక్కడ పోలిరెడ్డి ఎత్తుపోతల పథకం అని చెప్పి ఈ ప్రాంతానికి రైతాంగానికి నీళ్లు అందించాలనే ఉద్దేశంతో స్థాపించారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి చెప్పి ఎకరాకి 12 లక్షల రూపాయలు ఇచ్చి ఆ కాలువ చేయడానికి భూసేకరణ చేశామన్నమాట. గడిచిన 5 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి పని కూడా దాన్ని చేయలేదు. ఊరికే కేవలం డబ్బులు దండుకోవడం కోసం మట్టి పనులు మాత్రమే చేశారు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే ఈ ప్రాంత ప్రజలకి నీళ్లు అందించడం కోసం పోలిరెడ్డి ప్రాజెక్ట్ని, కొరిసిపాడు రిజర్వాయర్ని, పోలిరెడ్డి కొరిసిపాడు రిజర్వాయర్ని పూర్తి చేసి చూపిస్తాం. ఎందుకంటే పోయినసారి చంద్రబాబు నాయుడు గారు గుండ్లకమ్మ వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇది కానీ గుండ్లకమ్మ గేట్లు పెట్టించడం కానీ అన్నీ కూడా ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా తెలుగుదేశం పార్టీతోటే సాధ్యం అవుతాయి. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి వల్లే అవుతాయి. అన్నీ కూడా స్టార్ట్ చేయడం తప్పకుండా చేసి చూపిస్తాం.
ఇప్పుడు ఆయన విమర్శించాడు, నేను విమర్శించడం కాదు. మీ అందరూ తెలుసు, బొల్లవరపాడు కింద 350 ఎకరాలు కోర్టులో ఫైట్ చేసి చేయించుకొని వచ్చాను. చేయించుకొని వచ్చిన తర్వాత రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా మళ్ళీ 1.5 లక్షల రూపాయలు ఇస్తాం ఎకరానికి అని చెప్పి కోర్టుకు వేశారంటే దాన్ని బట్టి ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో, రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో మీ అందరికీ తెలియదు కాదు. రేపు మేము ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చారు, మన గుండ్లకమ్మ రిజర్వాయర్కి వచ్చారు చూడటానికి, గేట్లు ఇరిగిపోతే. ఆ రోజు పోలిరెడ్డి రిజర్వాయర్ గురించి కూడా చెప్పామన్నమాట. నిర్వాసితులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఈ రిజర్వాయర్ కాలువ పూర్తి చేయాలి, చెరువులకు రిజర్వాయర్లు రెండు నింపాలి, ప్రాంత రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయాలి. ఇవన్నింటినీ కోర్టు కేసులు అన్నింటినీ కూడా ఛేదించుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి రిజర్వాయర్ని పూర్తి చేస్తాం. ఇందాక తిరిగేటప్పుడు చూస్తూ ఉన్నారు, చాలామంది మహిళలు పెన్షన్ రావట్లేదు అంటున్నారు. భర్త చచ్చిపోతే భార్యకి 24 గంటలు ఒక నెల రోజుల్లో పెన్షన్ ఇచ్చేవాళ్ళమే. అలాంటిది నెలలు గడుస్తున్నా సరే ఇంతవరకు పెన్షన్ ఇవ్వలేదు. సంక్షేమం అని పేరు చెప్పి ప్రజలను మోసం చేశాడు. మళ్ళీ అదే కాకుండా 99.5% హామీలన్నీ నెరవేర్చానని చెప్పి మరి ఒక అబద్ధాన్ని మళ్ళీ నిజం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట. తప్పకుండా ఈ అన్నింటిని కూడా ప్రజలు గమనించాలి. ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే ప్రజలకి, పేద ప్రజలకి మేలు జరుగుతుందో ఒక్కసారి ఆలోచించి, అది ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి, నా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదే పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ కలిసి కూటమిగా రేపు రాబోయే ఎలక్షన్స్లో పోటీ చేస్తారు. 175 సీట్లకి 160 సీట్లు రాష్ట్రంలో, అదేవిధంగా కేంద్రంలో 400 సీట్లతోటి ఖచ్చితంగా మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.